మాట్లాడదాం. మరికొంతమంది మనకి ర్యాంక్ జాబ్ హోల్డర్స్ ఉన్నారు. సన్న, మీ పేరు, ఎక్కడి నుంచి?
శ్యామ్ కుమార్ నా పేరు, జనగాం నుంచి వచ్చాను.
ఏది వచ్చిందన్న మీకు జాబ్?
ఎంపీఓ వచ్చింది, మండల పంచాయత్ ఆఫీసర్ వచ్చింది.
ఓకే, సో ఎట్లా అనిపిస్తుంది? ఎన్ని years of struggle?
Almost 5 years of struggle ఇది. చాలా అంటే పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఫైనల్గా అచీవ్, చాలా సంతోషం. ఇప్పుడు
ఇది ఒక్కటేనా, దీంతో పాటు ఇంకేమైనా వేరే జాబ్స్ కూడా వచ్చినాయి?
అంటే ఇంతకుముందు ప్రీవియస్గా 2-3 జాబ్స్ చేశాను. ఎక్సైజ్ కానిస్టేబుల్ చేశాను, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ చేశాను. ఇది ఫోర్త్ జాబ్ నాకు.
ఓకే.
అంతకుముందు రైల్వేలో కూడా చేశాను. కష్టపడ్డాం, అంటే జాబ్ చేస్తూనే ఇంకో సైడ్ ప్రిపేర్ అవుతూ కష్టపడ్డాము.
అంటే మొన్నటి వరకు మధ్యలో ఈ group 1, group 2, group 3 సంబంధించిన జాబ్స్ రిజల్ట్స్ రాకపోవడం, లేకపోతే పేపర్ లీక్స్ అవడం, ఇవన్నీ ఇట్లా నేపథ్యంలో సో అన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయినాయి.
పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు బాగా.
సో ఆ చిక్కుల్లో ఎట్లా ఫేస్ చేశారంటే చాలా మంది డిప్రెషన్కి వెళ్ళిపోయినా బాధపడ్డ పరిస్థితి. సో మీరు ఎట్లా ఓవర్కమ్ చేశారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మాకు ఆల్రెడీ జాబ్ హోల్డర్ కాబట్టి కొద్దిగా పీస్ఫుల్గా ఉన్నాం. బట్ యాజ్ అన్ఎంప్లాయ్గా మాత్రం అది చాలా టార్చర్.
అవును.
ఎందుకంటే జాబ్ వచ్చి మళ్ళీ అది పెండింగ్లో హోల్డ్లో పడిందంటే అది టార్చర్. ఆల్మోస్ట్ అందరూ 100%గా ఈచ్ అండ్ ఎవ్రీ క్యాండిడేట్ 783 మెంబర్స్ ఉంటే 783 మెంబర్స్ ఆల్మోస్ట్ జెన్యున్ ప్రిపేర్ అవుతారు ఎవరైనా. దానికి అనవసరమైన రూమర్స్ అవన్నీ అవసరం లేదు. 100% అందరు జెన్యునే ప్రిపేర్ అవుతారు, జెన్యున్ వస్తుంది. కానీ స్ట్రగుల్ మాత్రం అయ్యారు అందరూ. ఈ కోర్టు విషయాలు కానీ అది కానీ చాలామంది స్ట్రగుల్ అయ్యారు.
అనుకున్నారన్నా అంటే నియామక వస్తాయి చేతికి, ఆర్డర్ కాపీస్ వస్తాయి అని చెప్పేసి అనుకున్నారా అసలు ఇంత తొందరగా?
అంటే గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు అయితే భరోసా ఉంది మాకు, ఖచ్చితంగా వస్తాయి అని. అంటే కోర్టు కేసులు ఎట్లయినా కంప్లీట్ చేస్తారు తొందరగానే. లాస్ట్ గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ ఇంకా ఫాస్ట్గా కోర్టు కేసును క్లియర్ చేయడానికి ట్రై చేసింది. Very happy about that.
అంటే నిరుద్యోగుల పక్షాన హ్యాపీగా ఉన్నారా అంటే గవర్నమెంట్ పైన?
మేమైతే హ్యాపీ. నిరుద్యోగులు కూడా ఇంకా కొన్ని నోటిఫికేషన్స్ వస్తే ఇంకా హ్యాపీ ఉంటారు వాళ్ళు. నెక్స్ట్ నోటిఫికేషన్స్ వస్తాయి హోప్ఫుల్లీ, మళ్ళీ 100% వాళ్ళు కూడా హ్యాపీగానే ఉంటారు.
ఓకే, సో ఇప్పుడు సాటిస్ఫైడ్ మీరు గ్రూప్ 2 నుంచి, లేకుంటే మళ్ళీ గ్రూప్ 1 కలెక్టర్ ఆడదా కూడా వెళ్ళే ఛాన్సెస్ ఏమన్నా?
ఫర్దర్గా ప్రిపేర్ అవుతాము.
ఓకే.
మా ఫ్రెండ్స్ ఉన్నారు బ్యాక్గ్రౌండ్, వాళ్ళు చాలా హెల్ప్ చేశారు ప్రిపరేషన్లో. గ్రీన్ పెన్ నాకు మెయిన్ టార్గెట్ ఉండే, గ్రీన్ పెన్ వచ్చింది.
ఓకే.
ఆ గ్రీన్ పెన్ కోసమే అన్ని జాబులు చేంజ్ అయినా గ్రీన్ పెన్ ఉండాలి అన్న తాపత్రయంతో చదివాను. ఫైనల్గా గ్రీన్ పెన్ వచ్చింది, చాలా హ్యాపీ,
సో మీకు ఆ జాబ్ కన్నా ఈ జాబ్ వచ్చింది అని చెప్పి రిజల్ట్ రోజు ఎట్లుండింది మీ ఇంట్లో సిచ్యువేషన్ కానీ మీ సిచ్యువేషన్ మీ దోస్తుది ఎట్లా?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. నా ఫ్రెండ్స్ చాలా సపోర్ట్ చేశారు ఎప్పుడు కూడా. నా ఫ్రెండ్స్ ఎక్కువ మంది వచ్చారు.
సో వాళ్ళకి వచ్చినాయి మీ ఫ్రెండ్స్కి జాబ్స్?
మా వాళ్ళు కూడా అందరూ ఆర్మీ నావి అందరు సెటిల్డ్, అందరు చాలా సపోర్ట్ చేస్తారు బ్యాకప్గా కానీ అందరూ 100%గా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ 100% ఏదైనా సక్సెస్ అనేది ఒకరితోటి కాదు, చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్స్ అందరూ అయితేనే ఖచ్చితంగా అయితే మనం 100% మన ఎఫర్ట్స్ పెట్టాము దానికి తోడు.
ఓకే.
సో ఫైనల్గా అచీవ్ చేశాను.
సో ప్రిపరేషన్ ఎట్లా జరిగిందన్న? అంటే సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యారా లేక కోచింగ్ అని అట్లా ఏమైనా తీసుకున్నారా?
ఆన్లైన్ కోచింగ్స్ తీసుకున్నాను. ఇక నేను జాబ్ చేస్తున్నా కాబట్టి నాకు ఆఫ్లైన్ కోచింగ్ వీలు కాలేదు, ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను. అంటే 8 అవర్స్ డ్యూటీ అయిపోయిన తర్వాత కొంత ఓ 6 అవర్స్ అట్లా టైం ప్రిపరేషన్కి పెట్టుకున్నా, అట్లా మెయింటైన్ చేసుకున్నా. అంటే లాంగ్ ప్రిపరేషన్, షార్ట్ ప్రిపరేషన్ ఏం కాదు కాబట్టి నాకు ఆ 6 అవర్స్ టైం ఎవ్రీడే అనేది సరిపోయింది.
ఓకే.
లాస్ట్ ఒక 2 మంత్స్ ఉన్నప్పుడు కొద్దిగా మిడ్ లీవ్లు తీసుకొని 2 మంత్స్ అప్పుడు ప్రిపేర్ అయ్యాను. ఎగ్జామ్ 2 మంత్స్.
ఇప్పుడు చాలా మంది నిరుద్యోగ యువత మన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా జాబ్స్ వస్తాయి రావని టెన్షన్లో కొంచెం సూసైడ్ ఇలాంటి ఐటమ్స్ చేస్తారు. వాళ్ళకి ఏం చెప్తారన్న?
ఖచ్చితంగా వస్తాయి నోటిఫికేషన్స్ అనేవి, సెంట్రల్ స్టేట్ రెండు ఉన్నవి. 100% ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈ చదివితే ఖచ్చితంగా సెంట్రల్ స్టేట్ రెండు, ఓన్లీ స్టేటే కాదు కదా, సెంట్రల్ కూడా చాలా నోటిఫికేషన్స్ వస్తాయి, చాలా వస్తాయి. కాబట్టి 100% ప్రిపేర్ అయితే రిజల్ట్ ఉంటుంది కంపల్సరీగా. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ అనేది టఫెస్ట్ ఫీల్డ్ నవేడేస్, ఇది ఇంకా టఫెస్ట్ ఇప్పుడు పరిస్థితులకు.
అవును.
బట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త పేషెన్స్ కంపల్సరీ, ఈ టైం పేషెన్స్ అవసరము. కొద్దిగా పేషెన్స్ తోటి ఉంటే వర్కౌట్ అవుతుంది.
Thank you అన్న. సో మీరు చెప్పారు, ఎట్లా అనిపిస్తుంది మీకు ఊర్లో మీ బాబు జాబ్ జాబ్ రాగానే మీ ఊర్లో చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నారు అమ్మాయి?
హ్యాపీగా ఫీల్ అవుతా.
అందరూ చాలా సంతోషం,
మీ బాబుకు మంచిగా జాబ్ వచ్చిందని మంచిగా చదువుతాడు.
మీకేమన్నారు?
చాలా సంతోషంగా ఉంది. మా గ్రామానికి మంచి పేరు తెచ్చిండు.
గ్రామానికి ఏమంటారు ఊర్లో పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా,
అందుకని మాకు చాలా మంది కంగ్రాచులేషన్ చెప్పిండ్రు, 5 జాబులు వచ్చిండు అంటే.
చెప్తారా ఏ ఇంకేం పని చేస్తే కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అట్లా అంటారా?
అంటారు వాళ్ళు అంటారు, కానీ మనం అనుకుంటాం చేస్తాం, మనం మనం చేస్తూ ఉంటాం అంతే.
ఎట్లనే ఎట్లా సపోర్ట్ చేసారు మీరు?
ఇక మేము కష్టపడి చదివించినాం కానీ ఆయన చదువుకుంటాం, దానికి ఎంకరేజ్ చేసినాం అంతే, మంచిగా చదవాలని చదివాడు.
అనుకురా అన్న, అంటే మధ్యలో అయినా కోర్టు కేసులు ఆ కేసులు ఈ కేసులు అయినా జాబులు అమ్ముకుర్రు అట్లా ఇట్లా వార్తలు వచ్చినాయి కదా.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అంత కానీ అప్పుడు brs ఉన్నప్పుడు లీక్ అయింది కనుక దానివల్ల కొద్దిగా ప్రాబ్లం అయింది. అప్పుడు కూడా చాలా నష్టపోయింది, లీవులు పెట్టి జాబులకు లీవులు పెట్టి చదువులు, దానివల్ల చాలా ప్రాబ్లం అయింది. ఇప్పుడు మంచిగానే గవర్నమెంట్ అయితే జాబులు మంచిగానే ఇస్తుంది, నిరుద్యోగులకు భరోసా కల్పిస్తుంది, సపోర్ట్ కల్పిస్తుంది.
సపోర్ట్.
రేవంత్ అన్న ముఖ్యమంత్రికి చాలా thanks.
Thanks. So ఇప్పుడైతే మంచిగా ఇక సంతోషంగా ఉన్నారంటారు.
ఇక సంతోషంగా ఉన్నాం.
సంబంధాలు ఏమైనా వస్తున్నాయా?
వస్తానే కానీ మాకు పాప ఉన్నది, ఫస్ట్ పాప పెళ్లి చేయాలి, అట్లా చేసినాక అబ్బాయి
ఓకే, దాని తర్వాత బాబు. సో ఇప్పటికైతే సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నాడు. దేవుని దయ వల్ల మంచిగా వచ్చింది.